Hello friends, welcome back to our channel. Dwaraka నగరం మహాభారత కాలం నాటి ఈ అద్భుత నగరం సముద్ర గర్భంలో నేటికి మిస్టరీగానే మిగిలింది. శ్రీకృష్ణుడు రాజధానిగా చేసుకుని పాలించిన ఈ చారిత్రక నగరానికి సంబంధించిన ఆనవాళ్లు గుజరాత్ సముద్ర తీరానికి సమీపంలో ఉన్నాయని కొంతమంది బలమైన నమ్మకం. అందుకు తగ్గట్లుగా పలు పరిశోధనల్లోనూ కొన్ని ఆధారాలైతే బయటపడ్డాయి. అయితే అది అందరూ అనుకుంటున్నట్లుగా వసుదేవ కృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరమేనా? సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా అలానే ఉందా? తదితర ప్రశ్నలు నేటికి అంతు చిక్కనివిగానే ఉన్నాయి. నీట మునిగి ఉన్న ద్వారకా నగరానికి మళ్లీ నిర్మించడానికి చర్యలు తీసుకోండి అంటూ ప్రధాని మోదీకి బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి లేఖ రాయడంతో ఈ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో ద్వారకా నగరానికి సంబంధించిన వివరాలను తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. మహాభారతం, రామాయణం పుక్కటి పురాణాలు కాదని వాటికి చారిత్రక ఆధారాలు ఉన్నాయని అనేక పరిశోధనల్లో బయటపడింది. అలాంటి ఒక పరిశోధనలోనే వసుదేవ కృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరం గురించి వెలుగులోకి వచ్చింది. 1983-86లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయం బయటపడింది. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగరానికి సంబంధించిన ఆనవాళ్లు బయటపడ్డాయి. ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధన శ్రీకృష్ణుడి ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పింది. ఆ మహానగరం క్రీస్తు పూర్వం 3150 ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వాపరగా భావించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను బాహ్య ప్రపంచానికి విడుదల చేశారు. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజు జరాసంధుడు కాలయవనుని సాయంతో మధురపై అనేక సార్లు దాడికి దిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను తీసుకుని గుజరాత్లోని సౌరాష్ట్ర తీర ప్రాంతానికి వెళ్తాడు. యుద్ధాల వల్ల జరిగే అనర్థాల నుంచి యాదవులను రక్షించడానికి శ్రీకృష్ణుడు ద్వారకా నగర నిర్మాణం చేసి ప్రజలను అక్కడకు తరలించి సురక్షితంగా పాలించారని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా నిర్మించిన నగరం ద్వారకా. నిర్వహణ సౌలభ్యం కోసం దీన్ని 6 విభాగాలుగా విభజించారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారకా నిర్మితమైంది.
రాజ్యసభ మండపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. సుందర సముద్ర తీరాలతో ద్వారకా నగరం అద్భుతంగా ఉండేదని ప్రతీతి. మహాభారతం, హరివంశ పురాణం, వాయు పురాణం, భాగవతం, స్కంధ పురాణాల్లో ద్వారకా క్షేత్రానికి సంబంధించిన ప్రస్తావన ఉంది. ఈ ప్రదేశంలో అనర్థ సామ్రాజ్యంలో ఒక భాగం. శ్రీకృష్ణుడు తదనంతర రాజులు ద్వారకా నగరాన్ని కేంద్రంగా చేసుకుని సామ్రాజ్యాన్ని పాలించారు. అంధకులు, వృష్టులు, భోజులు ఈ రాజ్య సమాహారంలోని అంతర్భాగులు. ద్వారకను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకలో నివసించిన యాదవ ప్రముఖుల్లో ముఖ్యులు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.